ఈరోజు సూర్యగ్రహణం అయితే 12 రాశులకి ఎలా ఉంటుంది, ఈ సూర్యగ్రహణ ప్రభావం ఈ 12 రాశులపైన ఎలా పడుతుంది, వాటికి పరిహారాలు నివారణలు ఏం చేయాలి అనేది చూద్దాం. అలాగే ఏ రాశులకి సంపదలు సిరి సంపదలు ఈ సూర్యగ్రహణం వల్ల వస్తాయి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. మేషరాశి వృషభ రాశి వాళ్ళకైతే సూర్యగ్రహణం పట్టిన సమయంలో హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే చాలా మంచిది. అలాగే ఓం భాస్కరాయ నమః అనే మంత్రాన్ని, సూర్యుడికి సంబంధించిన మంత్రాన్ని జపిస్తూ ఉంటే మానసిక ప్రశాంతత ఉంటుంది. అలాగే వృషభ రాశి వాళ్ళు కూడా లక్ష్మీదేవిని పూజించాలి. విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే వీళ్ళకి సంపదకు లోటు ఉండదు. అలాగే మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి వాళ్ళు కృష్ణుణ్ణి పూజించాలి. ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. కర్కాటక రాశి వాళ్ళు శివుడికి పూజించుకొని మహామృత్యుంజయ మంత్రాన్ని, సింహరాశి వాళ్ళు కూడా సూర్య భగవానికి ప్రార్థించి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని అయితే జపించాలి. అలాగే కన్యారాశి, తులారాశి వాళ్ళు కూడా ఈ గ్రహణం విడిచిన తర్వాత దుర్గా సప్తశతి పారాయణం చేసుకోవాలి. తులారాశి వాళ్ళు సూక్తం పారాయణం చేసుకొని పూలతో లక్ష్మీదేవికి పూజ చేసుకోవటం వల్ల అభివృద్ధి, వ్యాపారాల్లో మంచి సంపద కూడా వీళ్ళు ఘటించే అవకాశం ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళు, ధనుస్సు రాశి వాళ్ళు ఖచ్చితంగా హనుమానికి పూజించుకొని ఓం రామదూతాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే మంచి జరుగుతుంది. ఇక ధనుస్సు రాశి వాళ్ళు కూడా గాయత్రి మంత్రాన్ని జపించి విష్ణువుని పూజిస్తే మానసిక ప్రశాంతత వీళ్ళకి లభిస్తుంది. అలాగే మకర రాశి, మీనరాశి, కుంభరాశి వాళ్ళు ఈ శనిదేవుడికి పూజించుకొని ఓం శం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించి శివలింగానికి బిల్వపత్రాలతో లేదా నీళ్లతో అభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది. మీనరాశి వాళ్ళు కూడా విష్ణువుని పూజించుకొని ధ్యానం చేసుకొని ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. కుంభరాశి వాళ్ళు కూడా శనిదేవుణ్ణి పూజించుకొని ఓం శం శనైశ్వరాయ నమః అని చదువుకుంటూ అలాగే శివుడిని కూడా పూజించుకొని ఓం నమః శివాయ అని జపిస్తే అంతా మంచిగా జరుగుతుంది. కాబట్టి తప్పకుండా చేయండి.